మనతో మాట్లాడతారు, మనతో అవసరం ఉంటేనే పలకరిస్తారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అట్లాంటి ప్రేమలకి మనము కలవరపడిపోయి దేవుని యొక్క ప్రేమకి దూరము కావద్దు. దేవుణ్ణి మనము నిర్లక్ష్యం చేయొద్దు. మనల్ని నిర్లక్ష్యం చేసే మనుషుల యొద్దకు మనం పోకూడదు, కానీ మనల్ని లక్ష్యపడుతున్నటువంటి దేవుని యొద్దకు మనము రావాలి. మనం నిర్లక్ష్యం చేసే వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు ఎప్పటికీ మనం వాళ్ళకి ఎలా ఉంటామంటే చులకనగానే కనపడుతూ ఉంటాం. ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటారు, ఎప్పుడు తక్కువగానే మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు మనల్ని చూస్తే ఇసిరించుకుంటా కసిరించుకుంటానే ఉంటారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డారా, ఏ మనుషులైనా కానీ మనల్ని విసిరించుకోవచ్చు, కసిరించుకోవచ్చు, మనల్ని లెక్క చేయకపోవచ్చు, మనల్ని తునీకరించవచ్చు, మనల్ని హేళన చేయవచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకి విలువ ఇవ్వకపోవచ్చు, కానీ మనకి విలువ ఇచ్చి మనల్ని ఎత్తుకొని ముద్దాడే ప్రేమ అది యేసయ్య ప్రేమ. అందుకని ఆయన అనేటువంటి మాట ఏంటంటే,